హాయ్ అండి, ముందుగా మీ అందరికీ విజయదశమి పండగ శుభాకాంక్షలు అండి. ఈ దసరా పండగ ఆ అమ్మవారి అనుగ్రహంతో మనందరి జీవితంలో ఆనందాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఈ పండగకి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చానండి. దసరా పండగ రోజు అమ్మవారి ఆశీర్వాదంతో లాంగ్ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేసాను. ఈ విజయదశమితో మొదలైన నా ప్రయాణం మరిన్ని విజయాలను చేరుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
నేను కొత్తగా శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను అని చెప్పి ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తేనే మీలో చాలామంది మంచి సపోర్ట్ అయితే ఇచ్చారండి. అందరూ కంగ్రాట్స్ భార్గవి, మంచి ఆలోచన చేశావు అని చెప్పి ఈ విధంగా మీరు కూడా నన్ను చాలా బాగా విష్ చేశారు. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మొదలు పెట్టేశాను బిజినెస్. ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా ఛానల్ ఓపెన్ చేసి అందులో అప్లోడ్ చేస్తున్నాను. అంటే లాగ్స్ ఛానల్లోనే ఇది కూడా కలిపితే ఎందుకు అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోతుంది, మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది, అది సపరేట్గా ఇది సపరేట్గా చేద్దాము అని చెప్పనని. సో దీనికైతే కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని ఓపెన్ చేసి స్టార్ట్ చేశాను. మీరు ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ముందు కలెక్షన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాన్సీ పట్టు శారీస్ టైప్లో శారీస్ అయితే చూపిస్తాను. పట్టు శారీస్ అంటే మరీ డిజైన్ లాగా పెద్ద పెద్ద బార్డర్ లాగా ఉండేవి కాకుండా సింపుల్ బార్డర్ తోటి ప్లెయిన్ చెక్స్ శారీస్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ చూసారా ఎంత స్టైలిష్గా ఉందో. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉందండి బ్లౌజ్ క్లాత్ అయితే. లైక్ చెప్పాలంటే మంచి వెల్వెట్ క్లాత్లో మెత్తగా ఎలా వస్తుంది క్లాత్, నాకు క్లాత్ పేరు సరిగా తెలియదు కానీ చాలా మెత్తగా ఉంది. అలాగే బ్లౌజ్ అంతా కూడా మనకి లైన్స్ వచ్చింది గోల్డ్ కలర్లో. అండ్ అదేవిధంగా చమ్కీలు ఒక్కొక్క లైన్కి అక్కడక్కడ చమ్కీ వచ్చింది. మంచి బ్లౌజ్ అయితే అసలు బ్లౌజ్ చూసి చీర కొనేసుకోవచ్చు అనేలా ఉందండి. అలాగే వేరే శారీస్ మీదకి కూడా మనకి ఈ బ్లౌజ్ అనేది యూజ్ అవుతుంది. అయితే మనకి శారీకి కలర్ ఏవైతే కుచ్చిళ్ళు ఇచ్చారో టెసల్స్, బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుంది. ఇందులో మూడు కలర్స్ అయితే ఉన్నాయి. పిస్తా గ్రీన్, లైట్ పింక్, అలాగే లైట్ గోల్డ్ షేడ్లో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ మీరు చూసారు కదా, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఏ శారీ కాస్ట్ ఎంత అనేది ఇక్కడ స్క్రీన్ మీదే మెన్షన్ చేస్తూ వస్తున్నాను. ఒకసారి మీరు చూసి చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీస్ వచ్చేసి కోటా శారీస్ అండి. కోటా ఫ్యాబ్రిక్ చాలా కంఫర్ట్గా ఉంటుంది కట్టుకోవడానికి, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇందులో 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు చూపించింది పళ్ళు అండ్ అదేవిధంగా ఇప్పుడు చూపిస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న బుటాస్ లాగా వచ్చి చిన్న బార్డర్ తోటి చీర చాలా క్యూట్గా చాలా బాగుందండి. చీర అంతా కూడా డబల్ షేడ్ ఉంది. కింద సైడ్ మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసి హంసలు అలాగే పువ్వులు పింక్ కలర్లో, గ్రీన్ కలర్లో అలా ఉంది శారీ మొత్తం. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలరు. ఎల్లో కలర్కి ఆనియన్ కలరు, పీచ్ కలర్ అని కూడా అంటారు కదా, ఆనియన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది కూడా చిన్న బార్డరే ఉంది. అలాగే దీనికంతా కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, అక్కడక్కడ మాత్రమే అనిమల్ ప్రింట్ అయితే ఉంది. ఇదే విధంగా కొంగలు అలా ఉంది. ఇది కూడా కోటా మెటీరియల్ అండి. చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇలాంటి చీరలు కట్టుకుంటే. ఉదయం కట్టుకున్నా సరే సాయంత్రం వరకు కూడా చక్కగా క్యారీ చేసుకోవచ్చు. పైగానే మనం కట్టుకున్నది ఎలా కట్టుకున్నది అలా ఉంటుంది. చూసారు కదా, ఇది బ్లౌజ్ పీస్, తర్వాత ఇది పళ్ళు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న అందరూ కూడా వీడియోని లైక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి క్రేప్ సిల్క్ మిక్స్ అండి. ఈ శారీ అయితే నేను యాక్చువల్గా జార్జెట్ అనుకున్నాను, కానీ కాదు. నాకు కూడా కొంచెం క్లాత్ పేర్లు ఇంకా అంత కరెక్ట్గా తెలీదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే కదా కొత్తగా స్టార్ట్ చేశాను, ఇప్పుడిప్పుడే మొదటి అడుగులు వేస్తున్నాను కాబట్టి నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలిసేసుకుంటాను. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ మిక్స్లో అయితే ఉంది. చాలా మెత్తగా ఉంది క్లాత్, ఎంత బాగుందో అసలు. కట్టుకుంటే అసలు కట్టుకున్నాము అనే ఫీలింగ్ కూడా ఉండదు, అంత లైట్ వెయిట్లో ఉంటుంది. బాందిని ప్రింట్ శారీ అంతా కూడా బాందిని డిజైన్ వచ్చి ఉంటుంది. బార్డరు అలాగే పళ్ళు. ఇంకా ఇందాక చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్పుల్కి ఎల్లో కలర్ బార్డర్ అండ్ అదేవిధంగా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. 2 శారీస్ ఉన్నాయి. అందులో మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ అనేది నేను ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి ఫ్యాన్సీలో జరీ వచ్చి ఫ్యాన్సీ శారీస్ అండి. అసలు జరీ శారీస్ అంటేనే మనకి గుచ్చుకుంటాయేమో, వెంబగా ఉంటాయేమో కట్టుకుంటే, అసలు అమ్మ బాబోయ్ మనం అంతంతసేపు ఉంచుకోగలమో లేదో అనే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇవైతే అస్సలు అలా ఉండదు, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్. పైగా వెంబగా జరీ శారీస్ అంటేనే చాలా వెంబగా వస్తాయేమో, వెడల్పుగా కనిపిస్తామేమో అనే ఫీలింగ్ ఉంటుంది. ఇది అస్సలు అలా ఉండదు, ఎలా కట్టుకున్న చీర అలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. చీర అంతా కూడా జరీ లైన్స్ వచ్చి ఉంటుంది. ఇలా చీర అంతా కూడా ఫ్లవర్స్ తోటి ప్రింట్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా బార్డర్ పెద్ద బార్డర్. ఇక్కడ చూపిస్తున్న కలర్స్ వచ్చేసి ఒకటేమో బ్లూ కలర్కి పింక్ బార్డరు, వైలెట్కి ఎల్లో బార్డరు, పింక్ కలర్కి నావీ బ్లూ బార్డరు, గ్రీన్ కలర్కి yellow colour border and next వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డరు. ఇలా శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఆరెంజ్కి గ్రీన్ కలర్ బార్డర్. ఈ శారీని నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది చీర ఎలా ఉంది అనేది. ఇదిగోండి, కింద సైడ్ పెద్ద బార్డరు, పైన సైడ్ చిన్న బార్డర్ ఉంటుంది. అలాగే blouse plain zari lines, just plain zari lines తోటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ అదేవిధంగా పళ్ళు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉండడం వల్ల కూడా మనం చక్కగా క్యారీ చేసుకోవచ్చు. అండ్ తర్వాత నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి క్రేప్లో జరీ బార్డర్ వచ్చిన శారీస్ అండి. ఇదైతే బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది. అంటే మనకి చీర ఏ విధంగా అయితే ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా వస్తుంది. బార్డర్ కలరు ఏదైనా ప్రింటెడ్ బ్లౌజ్ని మనం దీనికి పేరప్ చేసుకొని చీరనే పెద్దగా ఉంచేసుకొని కూడా మనం కట్టుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ అయితే ఇప్పటికి నేను షార్ట్ వీడియోస్ జస్ట్ ఒక 8 ఏమో అప్లోడ్ చేశాను. చాలామందికి నచ్చిన కలెక్షన్ అయితే ఈ డ్రెస్ మెటీరియల్సేనండి. అసలు ఇప్పటి వరకు అయితే వీటికే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Kalamkari cotton dress materials 3 piece set చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఆల్రెడీ మనకి 3 టైమ్స్ 4 టైమ్స్ వాష్ అయ్యి వస్తుంది కదా, సో షింక్ అవుతుంది అనే ప్రాబ్లం అయితే అసలు ఉండదు, కలర్ పోతుంది అనే ప్రాబ్లం కూడా ఉండదు. ఇక్కడ వచ్చేసి కలంకారీ ప్రింట్లో 2 మీటర్స్ క్లాత్, అలాగే చున్నీ కూడా 2 మీటర్స్ ఉంటుంది. ప్లెయిన్ ఏమో 2.5 మీటర్స్ ఉంటుందండి. ప్లెయిన్ వచ్చేసి టాప్కి, ప్రింటెడ్ ఏమో బాటము, అలాగే చున్నీ ఇలా అయితే ఇచ్చారు నాకు. కానీ నా ఐడియా ఏంటంటే ప్లెయిన్ అలాగే ప్రింటెడ్ రెండు టాప్స్ కుట్టించేసుకొని సేమ్ చున్నీ వేసుకొని కింద లెగ్గింగ్స్ వేసుకునే వాళ్ళు లెగ్గింగ్ వేసుకోవచ్చు, లేదా పటియాలా ప్యాంట్స్ వేసుకునే వాళ్ళు దీనికి మ్యాచ్ అయ్యే పటియాలా ప్యాంట్ని కూడా యూస్ చేయొచ్చు కదా. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఒకటేసారి మనకి రెండు టాప్స్ ఒక చున్నీతోటి అయితే మనకి రెండు డ్రెస్సులు వచ్చేస్తాయి కదా అని అనిపించింది. లేదు ఇదే కుట్టించుకుంటాము అంటే మీకు నచ్చితే ప్రింటెడ్ది టాప్ కుట్టించుకోండి, బాటమ్ ప్లెయిన్ కుట్టించుకోండి, లేదా ప్లెయిన్ టాప్ కుట్టించుకోండి, ప్రింటెడ్ బాటమ్ కుట్టించుకోండి. ఎలా అయినా సరే మన ఇష్టము, మనకు నచ్చినట్టుగా కుట్టించేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. సింపుల్ బార్డర్ తోటి చీర కూడా చాలా సింపుల్గా ఉంటుంది, కట్టుకుంటే మాత్రం బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. ఇందులో నేను 3 పీసెస్ అయితే తీసుకొచ్చాను. గ్రీన్ కలర్ అండ్ అదేవిధంగా pink colour, light green colour. ఒక పీస్ అయితే సేల్ అయిపోయిందండి, ఇంకా ఈ 2 ఉన్నాయి. క్యాట్లాగ్లో ఏ విధంగా అయితే ఉందో పిక్చరు, శారీ కూడా అదే విధంగా ఉంటుంది. చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కావచ్చు, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చక్కగా కట్టుకొని వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి, క్లాత్ సూపర్గా ఉంది. ఇదిగోండి ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. తర్వాత కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా చాలా బాగున్నాయండి. శారీ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. అసలు జరీ వీవింగ్ శారీస్ అంటేనే మనకి అమ్మో వెంబగా ఉంటాయేమో, బరువుగా ఉంటాయేమో, కట్టుకోగలమో లేదో అనే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇవి అస్సలు ఆ విధంగా లేదు. చాలా అంటే చాలా సాఫ్ట్ మెటీరియల్, చాలా మెత్తగా ఉన్నాయి శారీ క్లాత్. మనం కట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కట్టుకున్న ఎక్కువసేపు క్యారీ చేసుకునేలాగానే ఉంది క్లాత్. శారీ మొత్తం జరీ వీవింగ్ రావడం వల్ల మంచి షైనింగ్ లుక్ అయితే ఉందండి చీర. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. రామా గ్రీన్ కలర్కి డార్క్ బ్లూ కలర్ బార్డర్ ఉంది. అలాగే బ్లౌజ్ సేమ్ క్యాట్లాగ్లో చూపించినట్టుగానే ఉంటుంది. ఈ శారీలో ఉన్న ప్రింటే బ్లౌజ్ మీద చిన్న చిన్న ప్రింట్స్ అయితే వచ్చి ఉంటుంది, సేమ్ బార్డరు. అలాగే గ్రీన్ పెసర గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డరు. అలాగే వైన్ కలరు నేరేడు పండు రంగుకి డార్క్ నేరేడు పండు రంగు కలర్లోనే బార్డర్ ఉంటుంది. తర్వాత వచ్చేసి గ్రే కలర్కి డార్క్ గ్రే కలర్ బార్డర్. ఇది చూడగానే బ్లాక్ అనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు, గ్రే కలర్. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక colour navy blue colour. Navy blue కలర్కి కూడా డార్క్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఆ శారీస్లలో కూడా మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా క్యాట్లాగ్లో, ఇందులో కూడా 3 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, 3 కలర్స్. ఫస్ట్ అయితే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మెరూన్ కలర్కి గ్రే కలర్ బార్డరు. చూడడానికి ఇది బ్లాక్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ గ్రే అని అయితే అనుకుంటున్నాను నేను. ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా లైట్ వెయిట్ ఉందండి. చీర మొత్తం కూడా జరీ బుటాస్ ఉన్నా జరీ లైన్స్ ఉన్నా కూడా అస్సలు గుచ్చుకోవట్లేదు. అసలు వెయిట్ ఎక్కువగా ఉన్న శారీస్ లాగా కూడా అనిపించట్లేదు. చాలా లైట్ వెయిట్లో ఉంది. డోలా సిల్క్ అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ వచ్చి దాని మీద కూడా బుటాస్ వచ్చాయి. ఇంకా శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇంకా తర్వాత ఇందులో కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డరు, అలాగే గంధం కలర్ ఎల్లో కలర్కి అంటే మెంతి ఎల్లో అంటాం కదా, మస్టర్డ్ ఎల్లో అంటాం, దానికి గ్రీన్ కలర్ బార్డర్. ఇందులో ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి, అలాగే లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి శారీస్. చాలా బాగున్నాయి. చూసారు కదా, శారీ అంతా కూడా మెరుస్తూ ఉంటుంది. అంటే జరీ లైన్స్ తోటి శారీ మొత్తం కూడా లైన్స్ వచ్చింది, జరీ వివింగ్ శారీస్. ఇందులో కూడా మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అలాగే ప్రతి ఒక్క శారీకి కాస్ట్ కూడా మెన్షన్ చేశాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కొనుక్కోండి. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ ఉండండి Bhargavi fashion world. Thank you, bye bye.